వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను. We want, we want, we want, we want, we want, we want. Hospitals ని, మెడికల్ కాలేజెస్ ని సేఫ్ జోన్గా ప్రకటించాలి. హాస్పిటల్స్ ని, మెడికల్ కాలేజెస్ ని సేఫ్ జోన్లుగా, హాస్పిటల్స్ ని, మెడికల్ కాలేజెస్ ని సేఫ్ జోన్లుగా, హాస్పిటల్స్ ని, మెడికల్ కాలేజెస్ ని సేఫ్ జోన్లుగా. మహిళలపై అత్యాచారాలను, పోలీసులపై అత్యాచారాలను మెడికల్ కాలేజ్ ని సేఫ్ జోన్లుగా, మెడికల్ కాలేజ్ ని సేఫ్ జోన్లుగా.
ఇలా అత్యాచారాలు, దాడులు ఒక మహిళల మీద వర్క్ ప్లేస్ జరుగుతూనే ఉన్నాయండి. మనకి సేఫ్టీ ఏది? మన ఇంట్లో ఆడపిల్లల్ని రేపు బయటకు పంపించాలంటే మనకి సెక్యూరిటీ, సేఫ్టీ ఎవరిస్తారు? Government should pass strict acts strict acts for the security of the doctors and all the women and all the children. This is this is the ultimatum from I M A Narasaraopet.
ఇలాంటివి పునరావృతం కాకుండా ఉండాలంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఏదో కంటి తుడుపుగా ఒక సంఘటన జరిగినప్పుడు హడావుడి చేసి దాన్ని కంటి తుడుపుగా ఎన్కౌంటర్ చేసి సర్దిపుచ్చుతున్నారు. అది కాదు, సమస్య మూలాల్లోకి వెళ్ళాలి. హాస్పిటల్స్లో మూడంచెల భద్రత, సేఫ్ జోన్లు అంటే మూడంత మూడంచెల భద్రత ఉండాలంటే ఎయిర్పోర్ట్స్లో.
మనందరికీ తెలుసు, ఆగస్టు తొమ్మిదిన ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో జరిగిన సంఘటన యావత్ దేశాన్ని కుదిపేసింది. ఆ ఇన్సిడెంట్ మన మైండ్లో తెచ్చుకుంటేనే మన కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి. అలాంటిది వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ అమ్మ నాన్న ఏ విధంగా జీర్ణించుకుంటారనేది నాకు ఇప్పటికీ బాధాకరమే. ఎందుకంటే మనం ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నందున ఆనంద దురదృష్టవశాత్తుగా భావించాలో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంటే ఒక డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నప్పుడు దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకోవడానికి చాలా కేర్ఫుల్గా తీసుకోవాలి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ అడ్డొస్తే మన కాన్స్టిట్యూషన్ అడ్డొచ్చింది. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ని మనం ఫేస్ చేయాలి అంటే నిజంగా ఒక డెమోక్రటిక్ మోడల్ సరిపోదండి. ఒక మనం మీకు తెలిసినట్టయితే సౌదీ అరేబియాలో కావచ్చు, అరబ్ కంట్రీస్లో కావచ్చు, లేదంటే ఆఫ్ఘనిస్తాన్లో కావచ్చు, ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగితే దానికి ఒక డిక్టేటర్షిప్ మోడల్ అనేది ఉంది. సో అటువంటి డిక్టేటర్షిప్ మోడల్ కావాలేమో అని అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకు అంటే ఇది మొదటిసారి కాదు, చాలా ఇన్సిడెంట్స్ చూస్తున్నాం. దానికి ఫుల్ స్టాప్ ఉందా? మనకి ఇప్పటికీ దానికి ఆన్సర్ లేదు. ఎందుకు అంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు డెమోక్రటిక్ మోడల్ అనేది పనికిరాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కూడా ఏం చేయలేని పరిస్థితి. ఎందుకు అంటే దానికి చాలా హ్యూమన్ రైట్స్, ఒక స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలంటే, షూట్ ఎట్ సైట్ ఆర్డర్ తీసుకోవాలన్నా కానీ హ్యూమన్ రైట్స్ కావచ్చు, కాన్స్టిట్యూషన్ కావచ్చు, చాలా అడ్డొస్తుంది. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ని సపరేట్గా సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, మన లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఒక స్పెషల్ అటెన్షన్ తీసుకొని ఒక డిక్టేటర్షిప్ డిక్టేటర్షిప్ మోడల్ ఒకటి మనం ప్రభ మనం పెట్టుకుంటే చాలా మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ న్యాయం జరగలేదు ఆ కేసులో. ఎందుకంటే అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా పోలేదు. ఎందుకంటే దాని తర్వాత రెండు వందల మంది దాకా గోపిరెడ్డి గారు చెప్పినట్టు దాని తర్వాత ఆగస్టు పద్నాలుగులో మళ్ళీ రెండు వందల మంది గూండాలు వచ్చి ఆ నిరసనని బ్రేక్ చేయడానికి కూడా చూశారు. సో ఇటువంటి ఇన్సిడెంట్స్ని నిజంగా ఒక డెమోక్రటిక్ కంట్రీ, డెమోక్రటిక్ మోడల్తో మనం ఢీకొట్టచ్చా అని అయితే నాకు నమ్మకం లేదండి. ఎందుకంటే ఇప్పుడు దాకా చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి కాబట్టి ఆ ఆవేదన నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఆవేదన ఉంది. సో మాకు సపోర్ట్ చేసిన, సో అందుకనే ఈరోజు దానికి నిరసనగా మన ఐఎంఏ తాలూకా ఈ ఏదైతే ర్యాలీ, శాంతియుతమైన ర్యాలీని చేపట్టామో, ఈ ర్యాలీని సక్సెస్ఫుల్గా ప్రతి ఒక్క స్టూడెంట్కి, ప్రతి ఒక్క కాలేజ్ నుంచి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ, అలాగే మా తోటి డాక్టర్లందరికీ ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ పోరాటం ఇక్కడితో ఆగదు. ఎందుకంటే దాంట్లో న్యాయం జరగాలంటే నిజంగానే డెమోక్రటీ డెమోక్రసీతో మనకి అయ్యే పనులు అయ్యేలా కనబడట్లేదు. సో అటువంటి ఇన్సిడెంట్స్కి ఒక డిక్టేటర్షిప్ డిక్టేటర్షిప్ మోడల్ని మనం తీసుకురావాలి. సో నరేంద్ర మోడీ గారు, central government law and order నిజంగానే దీన్ని స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. అలా చేసిన ప్రతి ఒక్కళ్ళని స్ట్రిక్ట్గా పనిష్ చేసేలాగా లాస్ అనేవి తీసుకొని రావాలి. Irrespective of human rights, irrespective of constitution, it has to be done immediately. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దానిలో ఉన్న వాళ్ళందరినీ, ఎవరైతే ఆ దానికి పాల్పడ్డారో వాళ్ళందరినీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాస్తవాలు ఏంటో తెలుసుకొని దాన్ని బట్టి క్రిమినల్ యాక్ట్ కింద సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ కూడా మనకు కావాల్సిన అవసరం ఉందండి. ఎందుకంటే ఈరోజు మహిళలే మహిళలే కాకుండా ప్రతి ఒక్క డాక్టర్ వైద్య నారాయణ హరి అన్నారు. అంటే ఒక వైద్యుడు ఇంతకు ముందు కాలాల్లో ఇంతకు ముందులో ఇంతకు ముందులో లేదండి. ఇప్పుడు డాక్టర్ వృత్తి అనేది ఇంతకుముందు ఒక డాక్టర్ అంటే ఒక దేవుళ్ళలా పూజించేవాళ్ళు. కాకపోతే ఈ రోజులు అవన్నీ పోయినాయి. ఎందుకు అంటే డాక్టర్ల మీద స్వచ్ఛంగా దాడులు చేస్తున్నారు. సో ఇవన్నిటిని ఖండించాలి నిజంగానే. సో అందుకనే మా యావత్ డాక్టర్ ఫ్రెటర్నిటీ తరపున నేను నిజంగానే ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను నరేంద్ర మోడీ గారికి, అలాగే మన central government law and order ప్రతి ఒక్కరికి నా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.